అంతా వాళ్ళ అత్తయ్య వాళ్ళిద్దరూ కలిసి చేసిన కుట్ర నాకైతే సంబంధం లేదు మన ఊరు తీసుకెళ్ళి టాబ్లెట్స్ చేయించుకొని తీసుకొచ్చారు తీసుకొచ్చేసి హాస్పిటల్లో జాయిన్ చేయించుకొని ఎటువల్ల అటు వెళ్ళిపోయారు సార్ నాకైతే ఏం గుర్తు లేదు అసలు జీవన ఆసుపత్రిలో తీసుకెళ్ళి సార్ నన్ను ఉంచారు ఉంచేసి ఇంకా బేబీ డెలివరీ అయ్యాక క్లీన్ చే నేను ఇంకా క్లీన్ బాత్రూమ్కి వెళ్ళిపోయాను బాత్రూమ్కి వెళ్ళిపోయాక ఒక చెలో ఒక బేబీ లేదు వెళ్ళిపోయి బేబీని తీసుకెళ్ళిపోయారు నాకు స్పృహ లేదు సార్ పడిపోయా ఇంకా బెడ్లోనే పడుకొని పోయాను సార్ రోజు నాకేం గుర్తు సార్ ఆ రోజు మా నన్ను ఆ అక్క ఒక అక్కని నాతో ఎవరు ఉండలేదు సార్ ఆ అక్కని ఫోన్ చేసి రిక్వెస్ట్ చేశారు కా ఆక్కొచ్చి సంతకం చేశారు సార్ ఆ అక్క వాళ్ళు చనిపోయింది సార్ నాకు న్యాయం జరగాలి సార్ నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు ఆడక్కరికి మా ఫ్యామిలీ వాళ్ళు ఎవరు నాకు సపోర్ట్ లేరు సార్ ఒక అన్న వల్ల నాకు న్యాయం జరుగుతుంది ఏజ్ ఇన్ ది బేబీ నీ బేబీ అన్న అమ్మా బేబీని సార్ అక్క చెప్ Fermi అక్క కజ్ ఒకన అప్రోపాటొ కక్కు ఉండాలి సార్ అక్క చూసి చెప్పింది సార్ అది నీ బేబీనే కాలు మొత్తం నీ క్లాగస్టిస్ గా ఉందా ముక్కు అబ్బై లాగే ఉంది అనేసి ఆస్టిస్ గాది అనేసి అక్క చెప్తుంది సార్ నీకేం కావాలి నాకు న్యాయం జరగాలి సార్ నాకు ఉండడానికి వాళ్ళ మీద ఇప్పుడు కేసు ఏమొన పెడుతున్నావా విత్‌డ్రా అవుతున్నావా కేసు పెట్టాలి సార్ ఆ అబ్బాయికి ఎలాంటి చర్యలు తీసుకున్నా పర్వాలేదు సార్ అబ్బాయికి ఎలాగైనా శిక్ష పడేటట్టు చూడండి సార్ నాకు న్యాయం జరిగేటట్టు చూడండి సార్ నాకు తెలియకుండా జరిగింది సార్ హాస్పిటల్ జీవన ఆసుపత్రిలో తీసుకెళ్ళి నాకు నాకు తెలియకుండానే అబోషన్ చేయించుకున్నారు సార్ లోపలికి తీసుకెళ్ళిపోయారు ఆ మేడం వచ్చారు వచ్చేసి చూసి వెళ్ళిపోయారు ఆ మేడం ఇంకా ఇండక్షన్ లేసారు సార్ నాకు ఇండిక్షన్ లేసి ఎటువాళ్ళు అటు వెళ్ళిపోయారు సార్ ఆ అబ్బాయిలు వెళ్తే నన్ను అసలు పట్టించుకొని పట్టించుకోలేదు సార్ ఫేన్ వస్తున్నా కూడా నేను బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ అసలు బయట బయటనే ఉంటున్నా ఉండేది సార్ అక్కకు ఫోన్ చేసరికి వచ్చారు సార్ పోలీస్ డిపార్ట్మెంట్ ఏంటి నాకు న్యాయం జరగాలి సార్ ఏమన్నారు చెప్పు సార్ పోలీసులు అడిగిందే అడుగుతున్నారు సార్ చెప్తారా అసలు ఏం మాట్లాడలేదు సార్ ఒక రూమ్లో పెట్టేసి ఇంకా న్యాయం గురించి ఏం మాట్లాడలేదు సార్ రూమ్లో పెట్టేశారు సార్ మామూలుగా మాట్లాడేసారు నాకు న్యాయం జరిగేటట్టు చూడండి సార్ ప్లీజ్ கார் <laughs> கேட்ட